హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే మత రాజకీయాల కేంద్రంగా మలచాలని చూస్తున్నారా? మతం అనేటువంటి అంశాన్ని రాజకీయ కేంద్రంగా మార్చాలి, దాని ద్వారాగా లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇలాంటి అనుమానాలు బలపడుతున్నాయి. దక్షిణ భారతదేశంలో మతపరమైనటువంటి విద్వేషాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, మతపరమైనటువంటి రాజకీయాలకు ఇక్కడ ప్రజలు మద్దతు ఉండదు. ఈ విధమైనటువంటి మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి, అలాంటి పార్టీలకు కూడా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాల్లో అవకాశం లేదు. ఇది గ్యారంటీ. అయితే ఆంధ్రప్రదేశ్ను ఈ మత రాజకీయాల వైపు ఎవరు మళ్లించాలనుకుంటున్నారు? దీని ద్వారాగా ఎవరు లబ్ధి పొందాలనుకుంటున్నారు? అసలు మత రాజకీయాలు అనేటువంటి అంశం వెనక రాజకీయ వ్యూహాలు ఎవరు పన్నుతున్నారు? ఎవరు రాజకీయ కుట్రలు చేస్తున్నారు? దీంట్లో ఎవరు పావులుగా మారబోతున్నారు? ప్రజలకు ఏ విధంగా నష్టం జరగబోతోంది? ఈ అంశాల మీద మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలని ఫలానా వాళ్ళు వ్యూహరాజం చేస్తున్నారు, ఫలానా వాళ్ళు కుట్రలు చేస్తున్నారు అనిగిన ఒక ఆరోపణ చెయ్యాలి అని అంటే ఆధారం కావాలి. ఆధారాలు లేకుండా ఆరోపణ చేస్తే అది ఖచ్చితమైనటువంటి ఆరోపణ కాదు. కానీ ఆధారాలు ఖచ్చితంగా ఒక సందర్భం వచ్చినప్పుడు, ఒక సమయం వచ్చినప్పుడు దొరుకుతాయి. కానీ ఈ రాజకీయాల ద్వారాగా ఎవరు రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు? ఆ లబ్ధి పొందాలి అనుకునే వాళ్ళు ఈ మత రాజకీయాల వల్ల ఎవరికి లాభం జరుగుతుంది? అలాంటి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే ఇలాంటి రాజకీయ వ్యూహాలను పన్నేదానికి అవకాశం ఉంటుంది. ఆ బేస్గానే నేను ఒక అంశాన్ని స్పష్టం చేయదలుచుకున్నాను. భారతదేశంలో మత రాజకీయాలను, మతతత్వ రాజకీయాలని ప్రజల్లోకి పులిమి ప్రజల్ని అవి ఆ వైపు నెట్టి లబ్ధి పొందాలని చూసేటువంటి పార్టీ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా హిందుత్వం అనేటువంటి సారీ అనే నినాదాన్ని హిందువులందరికీ తామే ప్రతినిధులు అంటూ చెప్పుకొని హిందూ ఓటు మొత్తం కూడా పోలరైజ్ చేసేటువంటి విధంగా కొన్ని ప్రకటనలు చేయటం, కొన్ని కార్యక్రమాలు నిర్వహించటం, ఈ విధంగా కొన్ని మతాల మధ్య విద్వేషాల ద్వారాగా రాజకీయ లబ్ధి పొందేటువంటి ప్రయత్నాలు చేయటం అనేటువంటిది బీజేపీ అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాల్లో చేస్తూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా చేసింది ఇంతకుముందు. ఆ ఉదాహరణలో కూడా చెప్తాను. ఫలితి ఫలించిందా లేదా అనేది వేరే అంశం. మరి ఇప్పుడు తిరుపతి లడ్డూ ప్రసాదం కేంద్రంగా ఈ మత రాజకీయాలకు పునాది వెయ్యాలి, గట్టి పునాదులు వెయ్యాలి అనేటువంటి ప్రయత్నాలు బీజేపీ చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది ఎవరు? తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి. కేంద్రంలో అధికారంలో ఉన్నది ఎవరు? బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి. మరి ఆంధ్రప్రదేశ్లో లడ్డూ, తిరుమల లడ్డూ ప్రసాదంలో అపచారం జరిగితే ఆ అపచారానికి సంబంధించినటువంటి ఎవరు తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి హక్కు, అధికారం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ఉంది. ఈ చర్యల వైపు ముందుగా వెళ్లకుండా రాజకీయపరమైనటువంటి అంశంగా దీన్ని, మతపరమైనటువంటి అంశంగా దీన్ని బయటికి వెల్లడించి దీంట్లో ప్రత్యర్థి రాజకీయ పార్టీని దెబ్బతీసేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా హిందుత్వ అదేవిధంగా క్రిస్టియన్ వీళ్ళ మధ్య విభేదాలు సృష్టించేటువంటి విధంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? అధికారంలో ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఇది ఆధారాలు లేకుండా అనటంలా. ఎందుకు అనంటే ఎన్డీడీబీ అనేటువంటి రిపోర్టు జులై ఇరవై మూడో తేదీన వస్తే తిరుమల లడ్డూలో ఉపయోగించినటువంటి నెయ్యిలో, ఆవు నెయ్యిలో ఆల్టరేషన్ జరిగింది, కొంత కల్తీ జరిగింది అనేటువంటి విషయం బయటకు వస్తే సెప్టెంబర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని మాట్లాడటం, మాట్లాడిన తర్వాత రాజకీయ వివాదమైన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తిరుమలలో కేసు, తిరుపతిలో కేసులు పెట్టడం, ఇప్పుడు సిట్టు వేయటం, దీన్ని బట్టే ఇది రాజకీయం చేయాలని చూస్తున్నారు అనేటువంటిది ఒకటి అర్థమవుతుంది. మరి దీంట్లో రాజకీయం చేసే చేసేటువంటి ఈ వ్యూహంలో ఎవరు ప్రధానమైనటువంటి పాత్రధారి, ఎవరు సూత్రధారి అనేటువంటి అంశాన్ని గమనిస్తే ప్రధానమైనటువంటి పాత్రధారులుగా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి నాయకత్వం వస్తున్నటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా సనాతన ధర్మాన్ని పాటించాలని చెప్తున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాత్రధారులుగా కనిపిస్తారేమో కానీ అసలు సూత్రధారి బీజేపీ, వాళ్ళ మిత్రుడైనటువంటి బీజేపీ. బీజేపీకి ఈ అంశాలు ముందుకు తీసుకొచ్చింది అనుకోండి, బీజేపీ కావాలని రాజకీయం చేస్తుంది, మతపరమైనటువంటి అంశాలు ముందుకు వస్తాయి అనేటువంటి దాని మీద చంద్రబాబు నాయుడుతో ముందు మాట్లాడిచ్చారు. ఆ తన తర్వాత సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్తో మాట్లాడిచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వస్తాను అంటే అసలు విశ్వరూపం బీజేపీ బయటపెట్టింది, అసలు రానివ్వటానికే వీలేదంటూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళు వచ్చి ఈ మొత్తం అంశాన్ని హిందూ క్రిస్టియన్ మధ్య ఒక విభేదంగా సృష్టించేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. ఇది ఈ రాజకీయ వ్యూహము కుట్ర అనేటువంటి పదాన్ని వాడటం వెనక ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు, చర్యలు తీసుకునేటువంటి స్థానంలో ఉండేటువంటి వాళ్ళు రాజకీయంగా ఈ అంశాన్ని లేవనెత్తడం, రాజకీయ అంశంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళటమే రాజకీయ వ్యూహం కుట్ర అనేటువంటి పదం నేను వాడాల్సినటువంటి అంశం వచ్చింది. సరే, దీని ద్వారాగా లబ్ధి పొందేది ఎవరు? సపోజు దేశవ్యాప్తంగా బీజేపీ అనుకుందాం.
మరి దీంట్లో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం జనసేనకి లబ్ధి జరుగుతుందా? ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చైతన్యవంతులు, మతతత్వ రాజకీయాలని అంగీకరించేటువంటి అవకాశం ఉండదు, అలాంటి దానికి సపోర్ట్ చేసేదానికి అవకాశం ఉండదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గతంలో అనేక సందర్భాల్లో రుజువైంది. గతంలో ఈ విధంగా బీజేపీ కొన్ని ప్రయోగాలు కూడా చేసింది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పాను. ఏ ఏమిటి అంటే రెండు ఉదాహరణలు మీకు సింపుల్గా చెప్తాను. మీరు గుంటూరులో ఉన్నటువంటి Jinnah tower centre, Jinnah tower అనేటువంటిది గుంటూరు మధ్యలో ఎందుకు ఉండాలి, దాన్ని కూల్చేస్తామంటూ బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు దాని మీద గందరగోళం చేసి దాన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఏం చేసింది, జిన్నా టవర్కి మూడు రంగులు జాతీయ జెండా రంగులు వేసేసి జాతీయ జెండా ఎగరవేశారు అక్కడ. దాంతో వెనక్కి తగ్గాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనము భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, అదేవిధంగా భిన్న వర్గాలకు సంబంధించినటువంటి జాతులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి ఉండటమే భారతదేశం యొక్క లౌకిక రాజ్యం యొక్క ప్రత్యేకత. జిన్నా టవర్ ఉంటే కూల్చేస్తాం, జిన్నా టవర్ ఎందుకు ఉండాలని ప్రశ్నించడం అంటే దీని వెనక రాజకీయ కుట్రల్లో ఏంటి అనేది అర్థం కావటం లేదా? అదేవిధంగా రాయలసీమలో అనంతపురము, కడప సారీ ఈ ప్రాంతాల్లో టిప్పు సుల్తాన్ విగ్రహాలు పెట్టేటువంటి అంశం మీద బీజేపీ వాళ్ళు తీవ్రమైనటువంటి నిరసనలు చేశారు ఆంధ్రప్రదేశ్లో. బీజేపీ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో మాత్రం టిప్పు సుల్తాన్ విగ్రహాలను వాళ్లే పెడతారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం టిప్పు సుల్తాన్ విగ్రహాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తారు. ఇది బీజేపీ యొక్క ద్వంద్వ వైఖరి, మతతత్వ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి ప్రయోగాలకు సంబంధించినటువంటి విషయం. ఇవన్నీ కూడా బీజేపీకి సంబంధించినటువంటి అంశాలు ప్రజలు పట్టించుకోలేదు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఈ మతతత్వ రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం వస్తే ఎవరు లబ్ధి పొందుతారు? బీజేపీకి సంబంధించినటువంటి మాది మతతత్వానికి సంబంధించినటువంటి అంశం, మాకు పేటెంట్ హక్కులు ఉన్నాయి, మతతత్వం అన్న వాళ్ళు మా హిందూ పే హిందువుల యొక్క మనోభావాలను కాపాడేటువంటి పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు. మరి ఇలాంటి లాభం జరిగిందనుకోండి, ఇప్పుడైతే బీజేపీతో ఎన్డీఏలో కలిసి ఉన్నారు తెలుగుదేశం జనసేన, ఇక్కడ కూడా ఎన్డీఏతో కలిసే ఉంది తెలుగుదేశం జనసేన. మరి ఇప్పుడు ఎప్పుడు కలిసే ఉంటారా? ఆంధ్రప్రదేశ్లో ఓటర్లగిన హిందూ హిందూవేతరులుగా ఒకవేళ వీడిపోయినటువంటి పరిస్థితి ఉంటే, రాజకీయంగా లబ్ధి జరిగేటువంటి పరిస్థితి గిన ఉంటే అది బీజేపీ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. తెలుగుదేశానికి ఆ విధంగా ఏం ఓటర్లు రారు, జనసేనకు కూడా ఓటర్లు రారు. పవన్ కళ్యాణ్ ఈ శుద్ధికి సంబంధించినటువంటి దాంట్లో దీక్షలు తీసుకున్న ఆయన మొత్తము దుర్గగుడికి సంబంధించినటువంటి మెట్లు క్లీన్ చేసి ఇవన్నీ బొట్టు పెట్టుకున్నా ఇవన్నీ చేసినా కూడా హిందూ ఓట్లు అయినటువంటిది బీజేపీకి వెళ్తాయి తప్ప పవన్ కళ్యాణ్కో తెలుగుదేశానికి వచ్చేదానికి అవకాశం లేదు. బీజేపీతో కలిసి ఉన్నప్పుడు వీళ్ళకి లాభం జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎన్నాళ్ళు కలిసి ఉంటారు?
జీవితాంతం ఇంకా ఆ పార్టీలతో కలిసే ఉంటారా? ముగ్గురు కలిసే ముందుకు వెళ్తారా? ఒకవేళ విడిపోయినటువంటి పరిస్థితి ఉంటే బీజేపీకి లాభం జరిగింది తప్ప ఈ పార్టీలు నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ అంచనాలు లేకుండా లేకపోతే ఎందుకు చేస్తున్నారు ఏమిటి అనేటువంటి దాని మీద వాళ్ళ ప్రణాళికలు ఏంటి ఇవన్నీ ఉంటాయని నేను అనుకోను. తెలుగుదేశం జనసేన అయితే ఇప్పుడున్నటువంటి టార్గెట్ వైసీపీని దెబ్బతీయటం, అదేవిధంగా జ పవన్ జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయటం అనేటువంటి లక్ష్యంగా సాగుతున్నట్టు రాజకీయం కనపడుతుంది.